నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఈరోజు మనకి చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి తిథి రోజున మనం చేసే పరిహారాలు ఎలాంటివైనా సరే సక్సెస్ని ఇస్తాయి కాబట్టి మీరు వెం ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈరోజు తప్పకుండా అంటే మార్నింగ్ నుంచి మీరు ఏ పరిహారం చేసినా చేయకపోయినా సరే ఈ పరిహారాన్ని, ఇప్పుడు చూడబోయే ఈ పరిహారాన్ని మీరు అందరూ కూడా ఈజీగా చేసుకోగలిగే పరిహారం అండి. నిజంగా అండి, ఎలాంటి పరిహారాలైనా సరే రాత్రిపూట చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయి. అలాంటిది మనకి ఈరోజు గురువారము ప్లస్ మనకి పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో చేసుకోండి అని చెప్పి చెప్పాము. కానీ ఈ పరిహారం రాత్రి పన్నెండు గంటల తర్వాత అయినా సరే మీరు చేయొచ్చు. ఎందువల్లంటే పౌర్ణమి గడియలు రేపు తెల్లవారుజామున నాలుగున్నర గంటల వరకు కూడా ఉన్నాయి కాబట్టి చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఎవరైతే కనుక జీవితంలో మీకు ఒక కొత్త కొత్త మార్పులు రావాలి, నా జీవితం అనేది మారటం లేదే, నేను ఇదే జీతానికి పనిచేస్తున్నాను, నా జీవితంలో జీ ఆదాయం అనేది అస్సలు పెరగటం లేదని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈ పౌర్ణమి నుంచి మీకు కొత్త కొత్త అవకాశాలు రావడానికి మంచి అవకాశం అండి ఈ పరిహారం అనేది. అందువల్ల ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అంటే మనం ఎప్పుడూ కూడా అమావాస్య కానీ పౌర్ణమికి కానీ ఎప్పుడు కూడా పరిహారాలు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా అండి, అక్క నాకు మార్నింగ్ కుదరలేదు, నేను మర్చిపోయాను అని అనుకునే వాళ్ళు కూడా ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, మీరు ఎక్కడున్నా సరే, ఒకవేళ ఆఫీస్లో ఉన్నామక్క మేము చేసుకోవడానికి కుదరదు అనుకోవడానికి ఏమీ లేదండి. ఇది ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం అనేది పడుకోవడానికి ముందు మనకి నిద్ర నిద్రకి వెళుతున్నాము, పడుకోబోతున్నాము అని అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా పంచభూతాల సాక్షిగా మనం చేసే పరిహారాలన్నీ కూడా నిజంగా యూనివర్స్ అంటే ప్రపంచానికి వెళ్ళి చేరతాయండి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా జీవితంలో కొత్త కొత్త మార్పులు అంటే ఇప్పుడున్న అవకాశం మాత్రమే కాకుండా ఇంకేదన్నా సరే కొత్తగా చేయాలని అనుకుంటాము, కానీ చేయలేకపోతూ ఉంటాం. అలాంటి మంచి మంచి సందర్భాలు మీకు రావాలి, ఎదురవ్వాలి అని అంటే కనుక ఇప్పుడు చూపించబోయే పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఏం చేస్తారు అని అంటే మీరు చక్కగా అరచేతుల్ని ఎడమ చేతి మీద మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారానికి మనం ఉపయోగించేది ఒక శక్తివంతమైన ఒక గుర్తు ప్లస్ మనం ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించబోతున్నాం. మనం అందరమే అండి కొత్తగా కొత్త కొత్త మార్పును తీసుకురాగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ ఏంటి అని అంటే డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ అండి. మనకి ఏదైనా సరే ఒక కొత్తగా బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాం, దానికి కావలసిన కొత్త కొత్త ఆలోచనలు కానీ కొత్త పెట్టుబడి పెట్టడానికి ఎలా చేయాలి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా మనం చేస్తే అరేంజ్మెంట్స్ అనేవి ఇలా చేస్తే బాగుంటుందా అని మనకి మంచి దారి చూపించగలిగే శక్తివంతమైన నెంబర్ అండి డబల్ వన్ డబల్ వన్. అందువల్ల ఏం చేయాలి అని అంటే మీరు పడుకునేటప్పుడు చక్కగా చేతులు చక్కగా చక్కగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసేసి ఎడమ చేతి మీద లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అండి. లెఫ్ట్ హ్యాండ్కి బొటన వేలు ఉంది కదా, ఆ బొటన వేలికి క్రింది భాగంలో శుక్ర భగవాన్ నివసించే స్థలం అండి. నేను ఇప్పుడు రెడ్ మార్క్ చేశాను కదా, అక్కడ శుక్ర భగవాన్ నివసిస్తారు అనేది మనకి ఐదీకంగా చెప్పబడుతుంది. అలాంటి ప్లేస్లో ఇప్పుడు మీరు infinity సింబల్ ఫస్ట్ వెయ్యాలండి. ఈ గుర్తు అనేది నిజంగా ఇలాంటి రోజులలో ఉపయోగిస్తే చాలా మంచి పవర్ అండి. ఎంతోమంది ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందారు. అందుకే నేను మధ్యాహ్నం వీడియోలో కూడా infinity ని ఉపయోగించండి అని చెప్పాను. అలాగే ఈరోజు ఇప్పుడు రాత్రిపూట కూడా మీ అరచేతిలో infinity సింబల్ని రెడ్ కలర్తో కానీ లేదంటే గ్రీన్ కలర్తో కానీ వేయండి. ఇప్పుడు మార్క్ చేసిన దగ్గర అలా వేసిన తర్వాత అందులో గళ్ళున్నాయి కదండి, అంటే ఎనిమిదిని మనం క్రాస్గా వేస్తే ఎట్లా ఉంటుందో అలా వేసాం. ఫస్ట్ ఉన్న గడిలో పదకొండు వేయండి, తర్వాత గడిలో పదకొండు, అంటే ఆ infinity సింబల్ లోపల లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పదకొండు, ఆ తర్వాత రైట్ హ్యాండ్ సైడ్లో పదకొండు, అట్లాగే లెవెన్ లెవెన్ అనే నెంబర్ని, ఏంజల్ నెంబర్ని వేసి మీరు అట్లాగే ఇంకా మీరు అరచేతులను చూసుకుంటూ మీరు మార్నింగ్ లేసేటప్పుడు ఈ అరచేతులను చూసుకునేలాగా ఉండాలండి. అంటే ఈ తర్వాత వాష్ చేయడం కానీ మీరు ఏం చేయాల్సిన అవసరం అనేది లేదు. నిజంగా infinity సింబల్ అనేది మనకి అనంతమైన కోరికలని నిజంగా అండి దానికి అంతం అనేది ఉండదనమాట. మనకి రాబోయే అవకాశాలకి మంచి మంచి అవకాశాలు తీసుకురావడానికి ఈ లెవ double one double one number అనేది ఎంత బాగా ఉపయోగపడుతుందో infinity సింబల్ కూడా అంతే. మనీ పరంగా కానివ్వండి, మీరు ఎలాంటి సమస్యల కోసం ఎదురు చూసే వాళ్ళైనా సరే ఈరోజు పడుకునేటప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారాలు చేసి పడుకోండి ఫ్రెండ్స్. మీరు మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. ఎప్పుడు కూడా కంటిన్యూస్గా మనం చేస్తూ ఉన్నప్పుడు మనకి రిజల్ట్ అనేది కొంత లేట్ అయినా కూడా మీరు ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. మనం చేసిన పుణ్యం అనేది ఎక్కడికి పోదు కాబట్టి నమ్మి చేసుకోండి ఫ్రెండ్స్. అవకాశాలు ఖచ్చితంగా ప్రపంచం మన దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుంది ఈ పౌర్ణమి తిథి రోజున చేసినప్పుడు. ఇంకా ఈ పరిహారం చేయడానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. అంటే నాన్ వెజ్ తినేసినా సరే, లేదంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే చేయొచ్చు. మార్నింగ్ నుంచి పూజలు చేసే వాళ్ళైతే అక్క నేను ఈరోజు పీరియడ్స్లో ఉన్నాను చేయలేనేమో అని ఫీల్ అయ్యి ఉంటారు. కానీ ఈ అవకాశాన్ని ఎవరైనా సరే ఉపయోగించుకోవచ్చు ఉపయోగించుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.